అందరికీ హాయ్ అండి. ఉదయం పొద్దుటే వీళ్ళు లేచిపోయారు. నేను లేచి కన్నా ముందే లేచారు. గేమ్ ఆడుకోవాలి కదా ఫోన్తో, అందుకు. ఇంక తర్వాత టీవీ పెట్టుకొని చూస్తున్నారు. మా జాయ్ పక్కన ఉన్న అబ్బాయి వదిన వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి, తను కూడా వచ్చాడు సరదాగాను. ఇంకా ఇక్కడ బాబావారి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంక ఇల్లు అవి క్లీన్ చేసేసుకొని ఇంక బాబావారి పూజ అయిపోయింది కదా. స్వీటీ చూసారు ఏంటో ఆలోచించేస్తుంది, ఇంకా ఎవరు వస్తారా అన్నట్టుగాను. మా జోయ్ గాడు చూసారు ఎలా చూస్తున్నాడో. ఇంతకుముందు వీడియో తీస్తే చాలా చాలా సిగ్గుపడి వాడు తినిచ్చివాడు కాదు. అటువంటిది ఇప్పుడు తనకి అలవాటు అయిపోయింది. ఇంకా నాకును వదిన వాళ్ళ అన్నయ్య అబ్బాయి, అదేంటి వదిన వాళ్ళ అన్నగారు అబ్బాయి ఉన్నాడు కదా, తనకి కాఫీ కలుపుతున్నాను. తను కాఫీ తాగుతాడు ఏంటండి, అందుకనే ఇద్దరు కలిపాను. నేను ఎలాగ కాఫీ తాగుతాను కదా. ఇక మా జోయ్ వాళ్ళు సినిమా అదే టీవీలో ఏదో పెట్టుకొని సినిమా చూస్తున్నారు. నేను ఇచ్చేసిన తర్వాత ఇల్లు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసాను అన్నాను కదా. ఇంకా వంటగదిలో కూడా శుభ్రంగా సింక్ అది కడిగేసి చక్కగా ఆరిపోయి ఉంది. ఇంక బట్టలు ఏమన్నా పైకి పట్టు తీసుకొచ్చాను ఆరబెడదామని. ఇక్కడ మందార చెట్టుకి పువ్వులు ఉన్నాయి చూసారా, పచ్చిమిరపకాయ మందారాలు. ఎందుకంటే చాలా వస్తాయి ఆ చెట్టుకి. ఇంకోటి తీసుకోవాలి, తీసుకుంటానండి ఈసారి. తులసమ్మ ఒకటి లేదు, ఆ తులసమ్మను ఈ మందారాల మొక్క ఒకటి కొనాలి. ఇంకా బట్టలు అవి ఆరబెట్టేసాను పైన, ఇంకా పిల్లలు కూడా ఉంటేను. ఇంక పైన ఇలా ఆరబెట్టేసి పువ్వులు అవి ఉన్నాయి కదండి మందారాలు, ఇంకా అవి కోసి ఇంకా ఉన్నాయి. కాకపోతే ఇవి తొందరగా అదేంటి వాడిపోతాయి కదా, తీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం కదా అని మిగిలినవి ఉన్నా సరే కొయ్యలేదు, ఎందుకంటే అవి ఉంటాయి కాబట్టి. ఈ చెట్టు చూసారా మొగ్గలు, ప్రతి కొమ్మకి మొగ్గలు ఉంటాయండి. అందుకే నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టం. చాలా పూలు పూస్తాయి. మాకు ముందు ఉండేది చాలా పూసేవి, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్క పాడైపోయిందండి. రెండు మూడు మందారాలు పాడైపోయినాయి. ఇంకా పైనుంచి కిందకు వచ్చాను, ఆ పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. కానీ స్వీట్ చూసారా, అవి దానికి కోపం వస్తాయి, అలాగే చూసి పక్కన పడుకుంటుంది. ఇంకా మనీ ప్లాంట్ సరి చేయాలి. ఇంకా స్వీటీకి రసుకులు పెడుతున్నానండి, ఎందుకంటే మేము బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము పిల్లల్ని తీసుకొని. ఇంకా అందుకే మళ్ళీ వచ్చేసరికి ఏ టైం అవుతుందని ఇంకా స్వీటీకి రసుకులు పెట్టేస్తున్నాను. ఎందుకంటే బీచ్కి వెళ్ళి అక్కడే కొంచెం రైస్ తినేసి వద్దాం కదా, అదే అండి బిర్యానీ ఏదో ఒకటి పట్టుకెళ్ళి తినేసి అప్పుడు ఈవినింగ్కి వద్దాం కదా అనుకొని ఇంకా వంట ఏం చేయలేదు. స్వీటీకి ఏదో ఒకటి తీసుకొచ్చి పెడదాం అన్నట్టుగాను. ఇంక అందుకే ముందైతే తనకి దానికి ఆకలి వేయకుండా ఉండాలని రసుకులు పెట్టేసి కొన్ని పాలు వేద్దాం కదా అని రసుకులు వేసాను. పాలు పెట్టాను, కాకపోతే అది రసుకులు తిన్న తర్వాత పాలు తాగుతుంది ఏంటండి, అందుకనే తాగలేదు, పక్కన పెట్టుకుంది. మళ్ళీ పాలల్లో వేసినా తింటది, కాకపోతే ఆ పాలు మాత్రం తాగదు. దీంతో ఇదొక మాకు తలపోటు, ఎందుకంటే ఆ పాలు తాగకపోతే వేస్ట్గా పడేయాల్సి వస్తుంది కదా. అందుకోసమని నేను ఇంకా కరెక్ట్గా పాలు సరిపోయేలాగా వేస్తాను. లేకపోతే ఇదిగోండి ఇలాగా ముందు రసుకులు పెట్టేసి అప్పుడు పాలు వేస్తాను అనమాట అండి దానికోసమని. దానికి చెప్పాను ఆల్రెడీ తినేసే మేము బయటికి వెళ్తున్నామని. దానికి చెప్పేస్తే చాలు. ఇంక వీళ్ళు టీవీ చూస్తున్నారు. ఇంక మేము అక్కడి నుంచి బీచ్కి వచ్చాం.
ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, అప్పుడు ఇంకా రష్ అవుతుంది. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు అవుతుందండి. ఆ టైంలో వెళ్ళాము. ఇంకా జయగడాలని పిలిస్తే వెనక్కి అంగడి వదిన వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి. ఇక్కడ జనపతులు ఉన్నాయి చూసారు, నాకైతే చాలా ఇష్టం ఉడకబెట్టినవి, కాల్చింది కూడా ఇష్టమే. కాకపోతే వీళ్ళు వరే కొనుక్కుందాం రా తిందాం రా అంటే అస్సలు నాకు వద్దంటే వద్దని వాళ్ళు వద్దనిస్తారు. తర్వాత ఇంకా ఇక్కడ బీచ్కి లోపలికి వెళ్తున్నాం కదా, ఇంకా జనాలు కూడా అప్పుడప్పుడు ఫుల్ అవుతుందో అటండి. ఇంకా అందరి కోసం ఇక్కడ చాట్ మసాలా, పానీపూరి అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా అందులోనే ఎగ్జిబిషన్ అదే అండి లాగే ఉంది. జాయింట్ వీల్ కూడా ఉందండి ఇక్కడ. నేను ఎక్కుతా, నాకు ఇష్టమే. ఇంకా అలా చూసుకుంటాను. ఇక్కడ బీచ్ దగ్గరికి వస్తే మా జ జాయిని ఇంకా వదిన వాళ్ళ అన్నగారు అబ్బాయి ఇద్దరు ఉన్నారు కదా, తన పేరు ఈషు మాట అండి. ఇంకా వాళ్ళిద్దరు స్థానం అదిగోండి కనిపిస్తున్నారు చూసారా. వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది నాకు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఎటు నుంచి ఎటు వెళ్తారన్న భయం ఒకటి. మొన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది కదా, అప్పటి నుంచి. ఇక్కడ ఫ్యామిలీ చూడండి, పెద్ద ఫ్యామిలీలా ఉన్నారు. ఇంకా అంతా ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. నేను సరే బాగుంది కదా ఫ్యా బాగుంది కదా ఇలా ఫ్యామిలీ చక్కగా ఒకేసారి ఫోటో కానీ వీడియో కానీ తీయించుకుంటాను, నేను తీసాను మీకు చూపిద్దామని. కానీ చూసారా పిల్లలతో చాలా సందడి సందడిగా ఉంది. అంటే ఇప్పటికే అలా ఉందంటే మార్నింగ్ వచ్చినట్టున్నారు ఇక్కడికి. ఇంకా నేను జాయిన్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూడాల్సి వస్తుందండి, ఎందుకంటే వాడు కుదురు ఉండడు, చాలా లోపలికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళొద్దురా అన్నా సరే అస్తమా నేను పిలవడము, వాడు బయటికి రావడం. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉందండి. ఆవులు కూడా గేదెలు అన్నీ వస్తున్నాయి. అవును, మనం వచ్చినప్పుడు అవి వస్తే తప్పేంటి, అందుకే అవి కూడా వస్తున్నట్టున్నాయి. ఇంకా ఇక్కడ పిల్లలు చూసారా, ఇంకా ఫోటో తీసుకొని తీసేవాళ్ళు కానీ సెక్యూరిటీ కానీ చాలా ఎక్కువ ఉన్నారండి ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా. ఇదే సెక్యూరిటీ ఫస్ట్ ఫస్ట్ నుంచి ఉన్నట్టయితేనా ఇటువంటి అదే అండి పిల్లలు అలా అయ్యే పని లేకపోనేమో. కాకపోతే తెలియదు కదా, ఏదో ఒకటి జరిగితేనే అప్పుడు సెక్యూ తెలిసి వస్తుంది అన్నట్టుగాను. ఇంకా మేము ఇక్కడ చాట్ మసాలా తీసుకున్నాం. తర్వాత ఎగ్ బజ్జీ అది ఇది తీసుకున్నారు పిల్లలు. ఇంకా అవి తింటాను. ఇంక ఈ లోపు పిల్లలు వెళ్ళిపోదాం అంటున్నారు, వద్దు ఇంకా వాళ్ళేమో లోపలికి తీసుకువెళ్ళి వెళ్ళి ఆడనివ్వట్లేదే అండి పోలీసు వాళ్ళు. వాళ్ళు లోపల దిగిపోయి కొట్టేస్తున్నారంట లోపలికి వెళ్ళిన వాళ్ళని. అందుకనని వీడికి నచ్చలేదు, అందుకు వీడు వచ్చాడు. జమీర్ అయితే పెద్దడండి, జమీర్ వీడున్నాడు కదా, వాడు అసలు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు లోపలికి వెళ్ళి స్నానం చేయటానికి. ఇదో ఫ్యామిలీ, వీళ్ళు పులిహోర అన్నీ చేసి చక్కగా తెచ్చుకుంది అంటున్నారు. ఇక మేము అక్కడి నుంచి ఇంక ఇంటికాడ భోజనం చేస్తా అన్నారు బిర్యానీ అది ఇక్కడ వద్దులే అంటే సరే అని బయలు మేము కూడా రిటర్న్ అవుతున్నాం. మేము రిటర్న్ అయ్యేసరికి త్రీ అవుతుంది, మూడు అవుతుంది. ఇంక ఇక్కడ చూసారే ఇప్పుడు స్టార్ట్ అయ్యారండి అందరూ. చాలా రష్గా ఉంది, మామూలు రష్ కాదండి. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ వెళ్ళేటప్పుడు వీలు అవ్వలేదు. ఇంకే అలాగ వచ్చేవాళ్ళే, వెళ్ళే వాళ్ళు పెద్ద ఏమి లేరు కానీ వచ్చేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఇంకా ఫస్ట్ వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు ఇంటికి, ఇంకా మేమిద్దరం ఉన్నాము. మేము కూడా వెళ్తాం. ఇంకా జాయింట్ వీళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలకి చా గుర్రాలు ఒకటండి, గుర్రబళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. అలాగా.
జనపొత్తు చూస్తే మాత్రం వరే మళ్ళీ కొనుక్కుందామా అని అడిగాను. ఆయన వాళ్ళు ఇష్టపడలేదు. ఇంకా సరే అని ఇంకా ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం. ఇంకా మేము కలిసి వెళ్ళిపోదాం కదా నలుగురు అన్ని ఇంకా చూస్తున్నాం. ఇంక వీళ్ళు మాట్లాడుతున్నారన్నమాట, ఇంకా ఇంత జనం ఉన్నారా అని. ఇంకా అదే చూస్తాను. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఏ చేయని వాళ్ళు చాలా మంది వస్తున్నారు. బీచ్ అంటే అందరికీ సరదా కదా, ఇష్టం కదండి. ఇంకా ఆటోలో చూసారా, ఒక్కొక్క ఫ్యామిలీ మొత్తం అలా ఆటోలో కారుల్లో కట్ట వస్తున్నారు. ఇంకా అసలు కొంచెం లేటు అదే అండి, అసలు ఖాళీ లేదు. ఇక్కడ ఒక ఆయన పాటలు పాడుతున్నాడండి, చాలా బాగా పాడుతున్నాడు. పాపం కళ్ళు అదే కొంచెం ఇదిగా ఉన్నట్టున్నాయి. ఇంకా ఆయన పాటలు పాడుతుంటే నేను అలా వింటూనే చూస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత ఇంకెక్కడ వరకు చాలా రష్గా ఉందన్నమాట. ఇంకెక్కడ కింగ్ కాంగ్ మ్యూజియంలా ఉంది, పక్కన పెట్టారు. ఇదిగోండి ఇక్కడ. ఇంకా అక్కడికి కూడా కింగ్ కాంగ్ మ్యూజియం లోపలికి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు చూడడానికి. అక్కడ టికెట్ అంత మనకు తెలియదు కానీ అదిగోండి చూసారా, పిల్లలు గట్రా బాగా వెళ్తున్నారు కూడాను. ఇంకా ఇక్కడ కూడా చూసి ఇంకా ఇంకా ఇలాగే చాలా మంది వస్తూ ఉంటారు కదా. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. స్వీటీ మాత్రం చూసారు, దానికి ఆకలేస్తుందండి. మేము వచ్చేసరికి దాని పరుపులో ఉన్న క్లాత్లన్నీ తీసి పక్కన పెట్టేసింది. దానికి అంత కోపం వస్తుంది దానికి. ఇంక సరే అని నేను అదే బిర్యానీ పెట్టేసాను పిల్లలు ఇద్దరికి ముగ్గురికి తింటున్నారు. నేను తినడానికి లేదు, ఎందుకంటే నాకు ఎలర్జీ వచ్చింది కదా, తినడం మానేసానండి నాన్ వెజ్ తినడం. ఇంక వీళ్ళు తింటాను, టీవీ చూస్తున్నారు. స్వీట్కి కూడా పెట్టేసాను, అది కూడా తినేస్తుంది. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైం ఇంకా రొటీన్ కదండి. ఈవినింగ్ అంటే ఇంకా మొక్కలకి అదేంటి కుళాయి వచ్చింది, ఇంకా మొక్కలకు కూడా వాటర్ వేద్దామని అందులో ముందు రోజు వేయలేదు, ఇంక ఈ రోజు వేద్దాం. అందులో ఒక్కొక్కసారి కొంచెం టైర్డ్ అవుతే మాత్రం నేను ఒక రోజు వదిలేస్తానండి, వాటర్ వేయను. వేయాలనిపిస్తే వేసేస్తాను, కానీ ఒక్కోసారి ఎందుకో వెయ్యాలనిపించదు, కొంచెం బాగున్న వాటర్ ఉంది కదా అని ఊరుకుంటాను. ఇంకా మొత్తానికి వాటర్ ఆరిపోయింది కదా, అందుకని మొక్కలకు వాటర్ వేస్తున్నాను. ఇక్కడ తులసమ్మ చూసారా, కృష్ణ తులసి, ఎందులో చూసిన కృష్ణ తులసి వచ్చేస్తుంది. ఇంకోటి కిందనే లక్ష్మీ తులసి కృష్ణ తులసి రెండు కొని వెయ్యాలి. ఇవి పెద్దవి కదా, చిన్నవి కొని వెయ్యాలనుకుంటున్నాను. ఇంకా మొక్కలు మందారాలకి అన్నిటికి వేసేస్తున్నాను. కనకాంబరం మొక్కలు చూసారా, ఫస్ట్లో చిన్నవి, అయ్యో బతకలేదా అనుకున్నాను, కానీ అవి కూడా గ్రో అయినాయి, ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇక్కడ చిన్నది ఒకటి ఉంది చూసారా, మూడోది, అది ఏదో ఆకు అన్నారండి, సెగ్గట్లు వస్తే వేస పెట్టుకుంటారంట ఆకు, సెగ్గట్టు వెంటనే తగ్గుతుంది అంటే అండి. ఇంకా స్వీటీ చూసారా ఏదో ఆలోచిస్తుంది. మా స్వీటీ వీళ్ళేమో ఫోన్ చూసుకుంటున్నారు, టీవీ కూడా పెట్టుకుంటలేదు. వాళ్ళిద్దరు టీవీ చూస్తే ఈషు మాత్రం పడుకున్నాడు. ఇంకా తను కూడా లేచాడు తర్వాత. ఇంకా తర్వాత ముగ్గురు అలాగా ఫోన్ చూసుకుంటా మాట్లాడుకుంటా అలా, కానీ సందడిగా ఉందండి. పిల్లలు ఉన్న రెండు రోజులు కూడాను నాకు హ్యాపీ అనిపించింది, సందడిగా ఉంది. ఇంకా నైట్ టిఫిన్ మాట అండి, అంటే మేము మధ్యాహ్నం తినేసరికి నాలుగు అయిపోయింది. ఇంకా అందుకే వాళ్ళు కూడా టిఫిన్ వేసేయమంటే టిఫిన్ వేసేస్తున్నాను, దోశలు.
దోశల పిండి ఉంటే ఇంకా దోశలు వేసేస్తున్నాను వాళ్ళకి. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా తను వస్తారు కదా, అప్పుడు మేము తినొచ్చని ముందు వాళ్ళ ముగ్గురికి వేసేస్తున్నాను. వేసేసాక స్వీట్కి కూడా పెట్టాలండి చట్నీ, దోశల్లోకి చట్నీ. అది చూసారు ఎలా చూస్తుందో, వాళ్ళు ఏదైనా తింటే అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత స్వీట్కి కూడాను రొస్కులు పెడుతున్నానండి. పాలల్లో వేసి రొస్కులు తీసుకొచ్చి పెట్టాను పెడదామని. ఇంకా అది తినేస్తుందిలేండి, దానికి ఇష్టమే కదా రొస్కులు అవిని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.